తెలంగాణ రాష్ట్రం నుంచి ఏదైతే హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి నాంపల్లి సమీపంలో ఉన్నటువంటి ఆల్మీనా ఉమ్రా అంటే హజ్ యాత్రకు సంబంధించినటువంటి ట్రావెల్ ఏజెన్సీ ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడి నుంచి దాదాపు పదహారు మందికి పైగా కూడా అక్కడికక్కడే సజీవ దహనమైనట్లు కూడా బస్ యాక్సిడెంట్లో జరిగినటువంటి విషయం మనకు తెలిసిందే. కానీ మీడియా కథనాల ప్రకారం కావచ్చు, లేదంటే నేరుగా హిట్ టీవీ సంప్రదింపు జరిపినటువంటి ట్రావెల్ ఏజెన్సీస్కి దాదాపు పదహారు మంది ఇక్కడి నుంచి వెళ్ళారు. ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇతర ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆ బ్యాచ్ నెంబర్ పూర్తి విషయాలు మాకు తెలియాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఒకే కుటుంబంలో చెందినటువంటి ఏడు నుంచి ఆరుగురు మంది కూడా ఒకటే యాత్రలో ప్రయాణించారు, అదే బస్సులో ఉన్నారు. వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారా లేదంటే ఇంకేమన్నా గాయపడ్డారనే విషయం కూడా మాకు ఇంకా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనేక రకమైనటువంటి మీడియా ఛానల్ అక్కడికక్కడే చనిపోయారు, లేదంటే రియాద్ ఎంబసీ, ఇండియన్ ఎంబసీకి చెందినటువంటి వాళ్ళకు ఏం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మాకున్నటువంటి ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ సార్ కావచ్చు, మాకున్నటువంటి ఆత్మ ధైర్యంతో ఉంటున్నారు. మాకున్నటువంటి ఏదైతే మృతదేహాలు ఎవరైతే ఉన్నారో శతగాత్రులకు పూర్తిగా కండోలెన్సెస్ తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా నాంపల్లిలో ఉన్నటువంటి ఈ ఆఫీస్ నుంచి ఎంతమంది వెళ్ళారు, లేదంటే ఆ యాత్రికులు ఉన్నటువంటి పేర్లు ఏంటి కూడా మేము క్లుప్తంగా సేకరించే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా హైదరాబాద్ నుంచి కూడా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఫ్యామిలీస్ కూడా ఆ యాత్రకు వెళ్ళడము, వాళ్ళు సురక్షితంగా ఉన్నారా లేకపోతే అక్కడికక్కడ ఇంకేమైనా జరిగిందా కూడా కొంచెం బాధను అనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి హజ్ యాత్రకు సంబంధించినటువంటి అంతా సురక్షితంగా వస్తాము, లేదంటే ఆ సౌదీ అరేబియాకు సంబంధించినటువంటి ట్రాజడీ జరుగుతుందని చెప్పేసి మేము కూడా ఎప్పుడు అనుకోలే కాబట్టి ఇటువంటి జరగడం వల్ల మాకు కూడా ఎంతో కొంత బాధ ఉంది. ఇప్పుడే ఎమ్మెల్యే సాబ్ కావచ్చు, ఎంపీ సాబ్, మేమంతా కూడా కలిసి ఇండియన్ ఎంబసీకి సంప్రదింపులు చేశాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి విషయాలు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.